హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో కూడా చాలా యూస్ఫుల్ వీడియోతో వచ్చేసాను. అండ్ మీకు ఈ వీడియో ఏ మాత్రం నచ్చినా కూడా లైక్ చేయడానికి అసలు వెనకాడొద్దు, ఎందుకంటే చాలా మంచి పాయింట్స్ నేను వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు హెల్ప్ అయింది అని అనిపిస్తేనే లైక్ చేయండి, స్టార్టింగ్లో కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఈరోజు వీడియోలో ఓడిపోతే మోసపోతే చేయవలసిన రెండే రెండు పనులు ఏంటి అనేది క్లియర్ కట్గా చెప్పేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఓడిపోవటం. చాలామంది అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో I think ఏదో చేయాలి అనుకుంటారు. లైఫ్లో కొన్ని కొన్ని తెలియకుండా జరిగినప్పుడు ఆటోమేటిక్ మన ప్రమేయం లేకుండా కూడా కొన్ని జరిగిపోతూ ఉంటాయి. బట్ గెలవటం ఒక టార్గెట్గా పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఓడిపోతే చాలా బాధగా ఉంటుంది. అది ఒక బిజినెస్ పరంగా తీసుకోండి, లేదా లైఫ్ పరంగా తీసుకోండి, ఒక స్టడీ పరంగా తీసుకోండి. డెఫినెట్లీ నేను విన్ అవుతాను అని చాలా హోప్స్ పెట్టుకున్నప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అనుకోకుండా గెలవటం కాకుండా ఓడటం అనేది జరిగినప్పుడు మనసుకి చాలా బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట. అది మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము ఆ బాధ. సో అంటే ఆ ఒక మైండ్ ఒక టార్గెట్ పెట్టుకొని వర్క్ చేసినప్పుడు అది రీచ్ అవ్వలేకపోయాము అంటే చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. బట్ గెలవటం ఒక్కసారి జరగకపోయినంత మాత్రాన లైఫ్లో ఏం కోల్పోయినంత ఎక్కువ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా ఎక్కువ రియాక్ట్ అవుతుంటారు చాలామంది. నేనేదో అంటే సాధించాలి అనుకున్నా నేను సాధించలేకపోయాను అని ఓవర్ రియాక్ట్ అయిపోతూ ఉంటారు. మీరు ఎప్పుడైతే అలా ఓవర్ రియాక్ట్ అయిపోతూ ఉంటారో అనుకున్న టార్గెట్ మీరు మళ్ళీ రీచ్ అవ్వలేరు అనమాట. మీ లైఫ్ అక్కడితో ఆగిపోతుంది. ఎప్పుడైనా ఓడిపోవటం అనేది లైఫ్లో ఒకసారి జరిగితే మళ్ళీ మళ్ళీ అదే జరుగుతుంది అనే భ్రమలో కూడా చాలామంది ఉంటారనమాట. కానీ అది చాలా రాంగ్. లైఫ్లో ఒక్కసారి ఓడిపోతారు, 2 సార్లు ఓడిపోతారు, 3 సార్లు ఓడిపోతారు. కానీ ఆ తర్వాత గెలుపు ఖచ్చితంగా మీ తలుపు కొడుతుంది, కొట్టి తీరుతుంది 100% అంతే. ఇంకా దాంట్లో ఎలాంటి చేంజ్ లేదు. కానీ మీరు ట్రై చేయాలి. నేను ఇంకేం ట్రై చేయను, నేను ఓడిపోయాను, నేను మళ్ళీ మళ్ళీ ట్రై చేసినా ఇంతే అని ఒక నెగిటివ్ ఫీలింగ్లోకి రామాకండి. ఆ టార్గెట్ మీరు ఏదైతే పెట్టుకున్నారో అది రీచ్ అయ్యే వరకు కష్టపడుతూనే ఉండండి. పడినా మళ్ళీ లెగవండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉండండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు అనుకున్న టార్గెట్ రీచ్ అవుతారు, విన్ అయ్యి సక్సెస్ అయ్యి చూపిస్తారు కూడా. యాక్చువల్లీ గెలుపు తెలిసిన వాడికన్నా కూడాను ఓటమి తెలిసిన వాడు చాలా గొప్పవాడు అనమాట. ఎందుకంటే ఓటమి తర్వాత వచ్చే గెలుపు ఉంటుంది చూసారా, అది డబల్ హ్యాపీనెస్ని తీసుకొస్తుంది. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే మోసపోవటం. మోసపోవటం జరిగింది అంటే మీ లైఫ్లో నెక్స్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే జాగ్రత్త పడటం అనమాట. సో వన్స్ ఒక్కసారి మీరు I think లైఫ్లో యాక్చువల్లీ ఎగ్జాంపుల్గా తీసుకుందాం, లవ్లోనే అనుకోండి, మీరు ఫెయిల్యూర్ అయ్యారు, I think మీరు మోసపోయారు, మీరు ఏదో ట్రస్ట్ చేశారు, సో వాళ్ళు చాలా గుడ్ అనుకున్నారు, లేకపోతే మిమ్మల్ని చాలా హ్యాపీగా చూసుకుంటారని అనుకున్నారు, సో ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, బట్ అది జరగలేదు, అది రివర్స్ అయిపోయింది, మిమ్మల్ని వదిలేశారు, మిమ్మల్ని మోసం చేశారు, వాళ్ళు వేరే చాయిస్కి వెళ్ళిపోయారు సపోజ్ అనుకుందాం, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. బట్ అలా జరిగినప్పుడు నెక్స్ట్ మీరు అదే తప్పు చేయమాకండి, అదే మిస్టేక్ చేయొద్దు. సో అంటే చాలామంది లవ్ ఫెయిల్యూర్ అయిన తర్వాత సో నాకేంటి అని వేరే చాయిస్కి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో నాకేంటి, నాకు ఈ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి, ఈ అబ్బాయి కాకపోతే ఇంకొక అబ్బాయి అని వెళ్తుంటారు. కానీ మీరు అలా అనుకుని వెళ్ళారు అంటే ఫస్ట్ మీరు ఏ కారణాల వల్ల మిమ్మల్ని వదిలేసి వెళ్ళారో సేమ్ అదే రిపీట్ అవుతుంది మళ్ళీ మీ లైఫ్లో. కానీ ఇక్కడ ఏంటి అంటే జాగ్రత్త పడటం నేర్చుకోవాలి. వన్స్ మీరు ఎందుకు మీ లైఫ్లో ఎందుకు అలా జరిగింది, మీరు ఎందుకు మోసపోవాల్సి వచ్చింది, ఎక్కడ మిస్టేక్ జరిగింది అనేవి మీరు తెలుసుకోగలిగితే నెక్స్ట్ టైం మీకు అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయన్నమాట. సో ఇది తెలుసుకున్న వాళ్ళు లైఫ్లో కూడా సక్సెస్ అవుతారు. కావాలంటే మీరు చెక్ చేసి చూడండి. ఎందుకంటే చాలామంది లవ్ ఫెయిల్యూర్ అయిన తర్వాత ఏడుస్తూ కూర్చోవటము, అంటే I think emotional అయిపోవటము, చాలామంది ఇంకొంచెం ఎక్స్ట్రాగా వెళ్ళిపోతూ ఉంటారు దూరంగా, కొన్ని నేను చెప్పాల్సిన అవసరం లేదు అలా కూడా వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఇంకొంతమంది లైట్ తీసేసుకొని సో వేరే చాయిస్కి వెళ్ళిపోవటం కూడా చేసేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే మర్చిపోవటం మంచిదే. మీ లైఫ్లో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది అంటే కొద్ది రోజులు కొంచెం బాధపడతారు, I think తర్వాత రియలైజ్ అవుతారు, తర్వాత మర్చిపోవండి. కానీ ఇక్కడ ఏంటంటే ఏదైతే మిస్టేక్ జరిగిందో మీ లవ్లో కావచ్చు, బట్ ఆ మిస్టేక్ నెక్స్ట్ టైం మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోండి. అది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ అనమాట. ఫైనల్లీ ఓడిపోతే గెలవటం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్త పడటం కూడా నేర్చుకోవాలన్నమాట. ఈ రెండు పాయింట్స్ తెలుసుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైఫ్లో చాలా చాలా బాగుంటారు, చాలా మంచి స్టేజ్కి వెళ్తారనమాట. ఇవన్నీ మీకు యూస్ఫుల్గా ఉంటాయనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నానండి. బట్ డెఫినెట్లీ మీకు వీడియో నచ్చింది అనుకుంటే లైక్ ఇచ్చేసేయండి. నేను షార్ట్ కట్లో వీడియోని కూడా ఎండ్ చేస్తున్నాను. I think మీరు ఇంకేమైనా పర్సనల్ డౌట్స్ ఏమైనా షేర్ చేసుకోవాలి అనుకున్నా కూడాను నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకుంటే చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.